జరిగింది. అదేవిధంగా ఆట ఉత్సవాలు కూడా జరపడం జరిగింది. ఇక్కడ చాలా కార్యక్రమాలు ఈ గ్రౌండ్లో చేయడం జరిగింది. అదే గుర్తొచ్చి చెప్తాను, ఎడ్ల పందాలు కూడా సోదరు వెంకటేశ్వర ఎడ్ల పందాలు కూడా పెట్టడం జరిగింది, పెట్టేయడం జరిగింది. సరే, ఎనీయో ఏదైనా కూడా ఈ కాలేజీ, ఈ హై స్కూల్కు మా వంతుగా చాలా పనులు చేసుకుంటూ వచ్చాం. లేటెస్ట్గా చేసే చెప్తారు, పాత చెప్తే చాలా చరిత్ర ఉంది దీనికి. పోయిన సంవత్సరం ఈ కాలేజీలో ఎస్సీ హాస్టల్ ఉంది. అమ్మాయిలు గర్ల్స్కు అక్కడ గోడ పడిపోయి భద్రత లేని కారణంగా అమ్మాయిలందరూ కూడా ఆ రోజు దామోదర్ రెడ్డి గారిని కలవడం జరిగింది. దామోదర్ రెడ్డి గారు వెంటనే స్పందించి ఒక పది లక్షల రూపాయలతోటి ఆ కాంపౌండ్ కూడా దామోదర్ గారు ఆదేశాలతోటి అక్కడ నిర్మించడం జరిగింది. అదే కాదు, మొన్న ఈ మధ్యన కూడా మా ఎస్డిఎఫ్ నిధుల కింద నాలుగు తరగతి గదులు గర్ల్స్ అండ్ బాయ్స్కు టాయిలెట్స్కు ఎనభై లక్షల రూపాయలు కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. అది కూడా ఈ వారం పది రోజుల్లో టెండర్లు అయితే అవి కూడా నిర్మాణం అవుతాయని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. చిన్నారులకు కొద్దిగా లేట్ అయింది మా మా వల్ల. మీరు
ఏం కాదు, ఏం కాదు సార్, క్రీడాకారులు కాబట్టి ఇబ్బంది ఏం లేదు.
మేము క్రీడాకారులే, ఏదైనా పిల్లలకు శుభాకాంక్షలు. మంచిగా ఆడండి, మంచి పేరు తెచ్చుకోండి, మంచిగా చదవండి. చదువులతో పాటు ఆటతో పాటు చదువు కూడా రావాలి. విద్యార్థుల క్రమశిక్షణ అంటే ఆటలతోటి క్రమశిక్షణ వస్తుంది. చదువు కూడా మంచిగా చదవలేస్తారు. మానసిక దృఢత్వం కానీ శారీరక దృఢత్వం కానీ ఉండాలంటే ఆటలు ఆడాలి. ఈ మధ్యన పిల్లలందరూ కూడా సెల్ ఫోన్లకు అంకితమయ్యారు. పిల్లలు మీకు చెప్పేది ఏంటంటే సెల్ ఫోన్ చూడమాకండి. ఇచ్చే పనిలో నిమగ్నమై ఉన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో ప్రైవేట్ కంటే కూడా ప్రభుత్వ పాఠశాలలో అనేక రకాల సౌకర్యాలు కూడా గేమ్స్ ఉన్నాయి. ఎందుకంటే ప్రతి గవర్నమెంట్ హై స్కూల్ కానీ, గవర్నమెంట్ స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ మీకు సరిపోను సఫిషియంట్ గ్రౌండ్ కూడా ఉంటుంది. అది దృష్టిలో పెట్టుకోవాలి. ప్రైవేట్ స్కూల్ ఏముండదు, ఆ లోపల పెడతాడు, తాళాలు వేసుకొని పోతాడు. అట్లా కాకుండా మీరందరూ కూడా మానసికంగా ఎదగాలంటే ఆటల మీద మీరు కేంద్రీకృత కేంద్రీకృత చేయాలి. ఆటలతో పాటు చదువు మీద ఉండాలి. విద్యను మీకు ప్రభుత్వం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విద్యను అందిస్తుంది. ఆ విద్య ఇచ్చే ఖర్చును మీరు సద్వినియోగం చేసుకోవాలి. అదే కాదు, ఈ మధ్యకాలంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రైమరీ స్కూల్కు ఒక పదివేల రూపాయలు, అప్పర్ ప్రైమరీ స్కూల్కు ఒక పదిహేను వేల రూపాయలు, హై స్కూల్కు ఇరవై ఐదు వేల రూపాయలు గేమ్స్కే కేటాయించి మరి ఇవ్వడం జరిగింది. ఇది శుభ పరిణామం. ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి గారు కూడా ఈ నిర్ణయం తీసుకోలేదు. అంటే ఆటల పట్ల శ్రద్ధతోటి మన ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం తీసుకుంటూ, స్వతహాగా మన ముఖ్యమంత్రి గారు కూడా సందర్భం దొరికితే ఫుట్బాల్ మ్యాచ్లు ఆడుతూనే ఉంటాడు. ఆయన ఫుట్బాల్ క్రీడ బాగా ఇష్టమైన మనం మీరు చూస్తుంటే తెలుస్తాడు, సామాజిక మాధ్యమాలు తెలుస్తా ఉంది తెలుస్తూ ఉంటది. దయచేసి చెప్పేది ఏంటంటే మంచిగా చదువుకోండి, క్రీడలు రాణించండి, విద్యను మీరు ప్రభుత్వం ఇచ్చే అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. మీరు క్రమశిక్షణతో ఉండండి, క్రమశిక్షణతో పెరగండి. మీ మీ కెరీర్తో పాటు మీ పేరెంట్స్ కూడా ఒక గొప్ప పేరు తీసుకురండి. దాంతోపాటు ఈ ప్రాంతానికి ఒక పేరు రావాలి. మన సమాజానికి కూడా మీరు మంచి భవిష్యత్తులో మీరు మంచి పిల్లలుగా బాలలు ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు ఈ ఈరోజు ఆటను మన జూనియర్ కాలేజ్ ప్రాంగణంలో ప్రారంభిస్తా ఉన్నాము.